pallavi prashanth ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రైతు బిడ్డ అంటూ డ్రామాలాడి బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. మనోడి చిత్ర విచిత్రమైన వేషాల గురించి తీస్తే సినిమా అయిద్ది, రాస్తే పెద్ద పుస్తకమే అయిద్ది. pallavi prashanth ఏదైనా పోస్ట్ పెట్టాడంటే బూతుల వర్షమే కురుస్తుంది అతని కామెంట్ సెక్షన్లో. రైతుల పేరుతో ఇతను చేసిన మోసం అలాంటిది కాబట్టి ఇతను కనిపిస్తే చాలు ఇతనికి సపోర్ట్ చేసిన వాళ్ళంతా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అయితే మళ్ళొచ్చినా అంటూ ఎంత తిడితే అంత మంచిదన్నట్టుగా మళ్ళీ మళ్ళీ తిట్టించుకునే పోస్టులే పెడుతుంటాడు pallavi prashanth. మనోడి వ్యాపారం మంచి రుంజుగా సాగుతుంది కాబట్టి చిన్న చిన్న షాపుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదిస్తున్నాడు. ఆ ప్రమోషన్స్లో భాగంగా దిగిన ఫోటోషూట్ ఇతని ఇబ్బందుల్లో పెట్టింది. మనోడు బైక్పై పోజులిస్తూ ఓ బ్రాండ్ని ప్రమోట్ చేశాడు. ఆ బ్రాండ్ ఆ పత్తాపరాల్ని పక్కన పెడితే ఫోటోషూట్లో మనోడు పోజులిచ్చిన బైక్పై చాలానే చలాన్లున్నాయి. T S three six N three seven double zero ఈ బైక్పై దాదాపు వెయ్యి ఆరు వందల ఐదు పెండింగ్ చలాన్లు ఉన్నాయి. దీంతో ఇచ్చిన బిల్డప్లు చాలు కానీ ముందు చలాన్లు కట్టు అంటూ బండబూతులు తిడుతున్నారు pallavi prashanth హేటర్స్. కొంతమంది అయితే అడుగు ముందుకేసి హైదరాబాద్ సిటీ పోలీసులను ట్యాగ్ చేస్తూ ఆ బైక్పై మూడు చలాన్లు ఉన్నాయి అని గుర్తు చేస్తున్నారు. అలాగే హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నాడు, ముందు ఇతన్ని పట్టుకుని బొక్కలో వేయండి అంటూ బండబూతులు తిడుతున్నారు. నిజానికి ఆ బైక్ pallavi prashanth కాదు, పైగా అతను చేసింది పెద్ద నేరం కాదు, అదో ప్రమోషన్ షూట్ మాత్రమే. కానీ షూట్ చేసే ముందు బైక్ని ఉపయోగిస్తున్నారన్నప్పుడు ఆ బైక్ నెంబర్ క్లియర్గా కనిపిస్తున్నప్పుడు ఆ బైక్ ఎవరితో దానిపై పెండింగ్ చలాన్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవేం కాకుండా అవేం చూసుకోకుండా వాళ్ళు చేయమన్నారు కదా అని ప్రమోషన్స్ చేయడం, వాళ్ళు బైక్ ఎక్కి పోజులు ఇవ్వమన్నారు కదా అని ఇచ్చేస్తే ఇదిగో ఇలానే ఉంటుంది మరి రియాక్షన్స్. పైగా అక్కడున్నది pallavi prashanth కాబట్టి తిట్టే వాళ్ళ శాతం ఎక్కువ కావడంతో బైక్ ఎక్కి అడ్డంగా బుక్ అయిపోయాడు pallavi prashanth. రైతు బిడ్డ డ్రామా సూపర్ సక్సెస్ కావడంతో సీజన్ విన్నర్ అయ్యాడు pallavi prashanth. నన్ను బిగ్ బాస్ విన్నర్గా గెలిపిస్తే ప్రైజ్ మనీ మొత్తాన్ని రైతులకి పైసాతో సహా పంచిపెట్టేస్తాను, ఆ లెక్కలు మొత్తం పైసాతో సహా లెక్కలు చెప్తానని చెప్పి తీరా టైటిల్ గెలిచిన తర్వాత మోహన్ సాటేశాడు pallavi prashanth. దీంతో రైతుల పేరు చెప్పుకుని బిగ్ బాస్ టైటిల్ గెలిచి తాను సంపాదించే ప్రతి రూపాయి కూడా రైతులకే ఇస్తాను శపథం చేసి మాట తప్పడంతో సోషల్ మీడియా వేదికగా నిలదీస్తున్నారు నెటిజన్స్. ఇప్పుడు ఈ సందర్భం రావడంతో బూతులతో ఏకి పారేస్తున్నారు.